శ్రీమాత్రే నమః. దాదాపుగా అరవై ఏళ్ల తర్వాత కీలక పరిణామం ఈ నాలుగు రాశుల వారికి అంతేలేని అదృష్టకాలం. ఆ కీలక పరిణామాన్ని గురించి, దాని కారణంగా అద్భుతమైన ఫలితాలను అందుకోబోతున్న ఆ నాలుగు రాశుల వారిని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక గ్రహం రాశి చక్రాన్ని మార్చినప్పుడు లేదా ఏదైనా ఇతర గ్రహంతో కలయిక చేసినప్పుడు దాని ప్రత్యక్ష ప్రభావం మానవ జీవితం, దేశం, ప్రపంచంపై కనిపిస్తుంది. అలాంటి యోగం సెప్టెంబర్ ఇరవై నాలుగున రూపొందబోతోంది. ఇది దాదాపుగా అరవై సంవత్సరాల తర్వాత ఏర్పడుతోంది. గురువు మరియు శనిదేవుడు తిరోగమన స్థితిలో కూర్చున్నారు. బుధుడు ఉచ్చ స్థితిలో ఉండి తిరోగమన స్థితిలో ఉన్నాడు. మరోవైపు శుక్రుడు సెప్టెంబర్ ఇరవై నాలుగున సంచరిస్తాడు. బలహీనమైన రాజయోగాన్ని సృష్టిస్తాడు. ఏకకాలంలో నీచభంగ్ రాజయోగం, బుధాదిత్య రాజయోగం, భద్రాజయోగం, హన్స్ అనే రాజయోగాలు ఏర్పడుతున్నాయి. అదే సమయంలో రెండు విధాలుగా తక్కువ రాజయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. అందుచేత ఈ రాజయోగాల ప్రభావం అన్ని రాసుల వారిపైన ఉంటుంది. కానీ నాలుగు రాసుల వారు ఈ సమయంలో వ్యాపారం మరియు వృత్తిలో విజయంతో పాటు విపరీతమైన డబ్బును సంపాదించవచ్చు. ఆ రాసుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృషభ రాశి. రాజయోగం కావడం వల్ల మంచి ధనాన్ని ఆర్జించవచ్చు. ఎందుకంటే మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు అక్టోబర్ పద్దెనిమిది వరకు నీచ స్థితిలో ఉంటాడు. కాబట్టి మీ సంచార జాతకంలో నీచమైన రాజయోగం ఉంటుంది. అలాగే లాభస్థానంలో దేవగురు బృహస్పతి ఉంటాడు. అందువల్ల ఈ సమయంలో మీరు వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. అలాగే వ్యాపారంలో పెద్ద ఒప్పందాన్ని ఖరారు చేయవచ్చు. అదే సమయంలో శనిదేవుడు మీ అదృష్ట స్థలంలో కూర్చున్నాడు. అందువల్ల ఇనుము, మద్యం, పెట్రోలియం వ్యాపారం చేసే వ్యక్తులు ఈ సమయంలో మంచి లాభాలను పొందవచ్చు. మీరు ఈ సమయంలో స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్ మరియు లాటరీలలో పెట్టుబడి పెట్టడం ద్వారా కూడా ప్రయోజనం పొందుతారు. దీనితో పాటు నవపచం, సంసప్తక యోగాలు కూడా ఏర్పడ్డాయి. కాబట్టి మీరు ఆకస్మిక ద్రవ్య లాభాలను పొందవచ్చు. అయితే మీకు అనారోగ్య సంబంధిత వ్యాధులు ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందులో రెండవది మిథున రాశి. మీ సంచార జాతకానికి మధ్యలో హన్స్ అనే రాజయోగం ఏర్పడుతోంది. ఈ సమయంలో మీరు వృత్తి మరియు వ్యాపారంలో ఆశించిన విజయాన్ని పొందుతారు. దీనితో పాటు మీరు మీ జీవిత భాగస్వామి ద్వారా సంపదను పొందుతారు. మరోవైపు ప్రజలు విద్య మరియు రాజకీయ రంగంతో ముడిపడి ఉన్నారు. ఆ వ్యక్తుల కోసం ఈ సమయం తెలివైనదని నిరూపించవచ్చు. మీరు గొప్ప స్థానాన్ని పొందవచ్చు. ఈ సమయంలో మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. అదే సమయంలో మూడు శుభగ్రహాలు మధ్యలో కూర్చున్నాయి. అందువల్ల మీకు అదృష్టం యొక్క మద్దతు కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ చేయవచ్చు. మీరు పచ్చ మరియు పుష్పరాగము ధరించవచ్చు. ఇది మీకు అదృష్ట రాళ్ళుగా నిరూపించవచ్చు. అందులో మూడవది కన్యారాశి. మీ రాశికి అధిపతి అయిన బుధగ్రహం ఈ సమయంలో ఉచ్చ స్థితిలో కూర్చున్నాడు. కాబట్టి మీరు వ్యాపారంలో మంచి విజయాన్ని పొందవచ్చు. మరోవైపు శుక్రగ్రహం అదృష్టానికి మరియు సంపదకు అధిపతి కావడం వల్ల నీచమైన రాజయోగాన్ని సృష్టిస్తోంది. కాబట్టి మీరు ఆకస్మిక ద్రవ్య లాభాలను పొందవచ్చు. కొత్త జాబ్ ఆఫర్స్ కూడా రావచ్చు. మీడియా, సినిమా అనే లైన్తో అనుబంధం ఉన్నవారు ఈసారి గొప్పగా నిరూపించుకోవచ్చు. అలాగే మీ కష్టం పని ఈ సమయంలో పూర్తి చేయబడుతుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. అందులో నాలుగవది ధనుసు రాశి. మీ సంచార జాతకంలో హన్స్ అలాగే నింబంగా మరియు భద్ర అనే రాజయోగం ఏర్పడుతోంది. అందువలన ఈ సమయంలో మీరు వ్యాపారంలో మంచి డబ్బు సంపాదించవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు కొత్త ఒప్పందాన్ని ఖరారు చేయవచ్చు. ఇది భవిష్యత్తులో లాభాలకు దారితీస్తుంది. వ్యాపారంలో కొత్త ఆర్డర్లు రావచ్చు. మీరు ఈ సమయంలో వ్యాపార కనెక్షన్లో కూడా ప్రయాణించవచ్చు. ప్రతిదీ కూడా మీకు ప్రయోజనకరంగా ఉంటుంది మరియు లాభదాయకంగా మారుతుంది.